Welcome to GD media. Srikakulam జిల్లా ఆమదాల వలసలోని సెయింట్ ఆన్స్ స్కూల్ యాజమాన్యం వ్యవహారం మత వ్యాఖ్యల కారణంగా వివాదాస్పదమైంది. ఒక విద్యార్థి పరీక్షలో తక్కువ మార్కులు రావడంతో తిరుపతి దర్శనానికి వెళ్లిన విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రిన్సిపల్ వ్యంగ్యంగా మాట్లాడినట్లు తల్లిదండ్రులు ఆరోపించడంతో హిందువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణ పరీక్షలో ఫెయిల్ అయ్యారని, ఇది పబ్లిక్ పరీక్ష కూడా కాదని తల్లిదండ్రులు పేర్కొన్నారు. తిరుపతికి వెళ్లావు కాబట్టి ఇక మీదట నీ వెంకటేశ్వర స్వామినే పరీక్ష రాయమని చెప్పు అంటూ వ్యాఖ్యానించారని తల్లిదండ్రులు వాపోయారు. విద్యార్థిని కొట్టడమే కాకుండా హిందూ దేవుళ్లపై అసభ్యకర పదజాలం వాడినట్లు ఆరోపణలు రావడంతో వివాదం మరింత ఉధృతమైంది. వ్యవహారం బయటకు రావడంతో సెయింట్ ఆన్స్ స్కూల్ యాజమాన్యం స్పందించింది. కుల మతాల విషయాల్లో ఎలాంటి జోక్యం ఉండదని స్పష్టం చేసింది.
బోర్డు పెట్టండి. ఎవరు రారు? బోర్డు పెట్టండి. ఎవరు రారు? బోర్డు పెట్టండి. ఇక్కడ 90% హిందూ పిల్లలు వస్తున్నారు. ఆ హిందూ పిల్లలకు రోజు టార్చరే. అవునమ్మా, రోజు పెడుతున్నారు, టార్చర్ ఎందుకు పెడుతున్నారు? మరి ఎందుకు టార్చర్ పెడుతున్నారు? అడగడానికి కారణాలు ఏంటి? ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడు ప్రతిరోజు జరిగిన ఘటన ఇది. లేదు, మీకు జరుగుతుంది స్పందిస్తారు.
హెడ్ ఆఫీస్కి కంప్లైంట్ ఇస్తామని చెప్పమానండి, మ్యాచ్ చేస్తారు కదా, గొడవ ఉంది. హెడ్ ఆఫీస్కి ఇచ్చారనుకో సార్, ఈవెంట్ మ్యాచ్ చేస్తారు కదా.
ఎవరికి దుర్భాషలు ఆడుతున్నావా? అవును, అమ్మే అవునండి. లేదు లేదు, ప్రజా సమక్షంలో తేలాలి, ప్రజా సమక్షంలో తేలాలి. లేదు లేదు, జరగనే కాదు, లిఖితపూర్వకంగా కావాలి. మీరు ఆగండి, మీరు ఆగండి సార్, మీరు ఆగండి. అడగవలసింది అడగాలి, అడగవలసింది అడగాలి సార్. ఆగండి స్వామి, స్వామి స్వామి, మీరు ఆగండి. ఇక్కడ గొడవకు రాలేదు మేము, మేము గొడవకు రాలేదు స్వామి. రెండు నిమిషం, నేను ఒక విషయం చెప్తాను. మేము గొడవకు రాలేదు, గొడవకు వచ్చాలంటే అక్కడికి లేదు, మేము ఒక సరిగ్గా పాస్ చేస్తాం సార్. ఏం మాట్లాడినా సార్, మేము అన్ని మాట్లాడచ్చు. గవర్నమెంట్ అధికారి మాట్లాడేది వేరు, పేరెంట్స్ మాట్లాడేది వేరు. పేరెంట్స్ కున్న ఆవేదన అనేది అది పబ్లిక్ ఇప్పుడు తెలియజేయాలి.
ఈవేళ ఒక్కరోజు కాదు, 20 సంవత్సరాలు లేదు.
స్వామి గురుగారు, ఎంఆర్ఓ గారు, ఇప్పుడే కాదు, రోజుకి మాకు 5-6 కాల్స్ వస్తాయి.
ఈ సంవత్సరం ఎందుకు వస్తుంది నాకు?
అంటే ప్రతిరోజు, అంటే నేను పబ్లిక్ తాలూకు రోజు 10 ఫోన్లు వస్తాయి. మరి ఆలోచన తెలియదు కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నవాడు జీవో ప్రకారం.